మనిషి ఈ 8 విషయాలు తెలుసుకుంటే ఎప్పటికీ పేదవాడు కాలేడు. శ్రీకృష్ణుడు చెప్పిన కథ. ఒక మనిషికి 8 విషయాలు తెలిస్తే అతను ఎప్పుడు పేదవాడు కాలేడు. ఈ 8 విషయాలను శ్రీకృష్ణుడు నారదునికి ఒక కథ ద్వారా చెబుతాడు. ఒకసారి నారద మహర్షి శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, ఓ ప్రభు, మానవుల క్షేమం కోసం నేను మీ నుండి 8 విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. అవి ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనవి. తద్వారా కలియుగంలోని ప్రతి మానవుడు క్షేమం పొందగలడు మరియు ఎప్పటికీ పేదవాడు కాలేడు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారద, నిజంగా మీరు మానవుల శ్రేయస్సు కోసం మంచి ప్రశ్నను అడిగారు. మీ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ వింటే మీ ప్రశ్నకు సమాధానంతో పాటు ఒక సోదరి సోదరుడి మధ్య సంబంధం ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ కథను జాగ్రత్తగా వినవలసిందిగా చెబుతాడు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించి, ఓ నారద, ఒక గ్రామంలో చాలా ధనవంతుడైన ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. ఆ ఇద్దరు కవలలు ఒకరు కొడుకు కాగా మరొకరు కూతురు. ఆ రైతు కొడుకుకి భీష్మ, కూతురికి చిత్ర అని పేర్లు పెట్టాడు. ఇక ఆ రైతు పిల్లలు పెరగడం ప్రారంభించినప్పుడు రోజువారీ వయస్సు క్రమంగా వివాహానికి అనుకూలంగా మారింది. రైతు తన పిల్లల పెళ్లి గురించి ఆందోళన చెందుతాడు. ఒకరోజు ఆ రైతు ఏదో పని మీద పక్క ఊరికి వెళతాడు. అక్కడికి చేరుకున్న తర్వాత అతను ఒక వ్యాపారవేత్త కొడుకును ఇష్టపడతాడు మరియు అతను తన కుమార్తె చిత్రను ఆ వ్యాపారవేత్త కొడుకుతో వివాహం చేస్తాడు. కాబట్టి చిత్ర తన తండ్రి ఇంటిని వదిలి అత్తమామల ఇంటికి వెళుతుంది. రైతు తన కుమార్తెకు వీడ్కోలు పలికిన తర్వాత అతను తన కొడుకు పెళ్లి గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. ఒకరోజు ఆ రైతు భయంకరమైన వ్యాధి బారిన పడతాడు. తండ్రి దీనస్థితిని చూసి రైతు కొడుకు చూడలేకపోతాడు. ఆ తరువాత అతను తన తండ్రికి ఉత్తమ వైద్యుడితో చికిత్స చేయిస్తాడు మరియు అతని తండ్రికి అత్యంత ఖరీదైన మందులు తెస్తాడు. కానీ అతని తండ్రి పరిస్థితిలో ఎటువంటి మెరుగుదల లేదు. ఆ రైతు యొక్క సంపద మరియు ఆస్తి మొత్తం పోతుంది. ఈ విధంగా తన తండ్రికి చికిత్స చేయిస్తూ రైతు కొడుకు పేదరికం అంచులకి వెళతాడు.
రైతు వ్యాధికి ఏ మందు పనిచేయకపోగా రైతు తన కొడుకుని దగ్గరకు పిలిచి, కుమారా, ఏదైనా పని మానవ సామర్థ్యానికి మించినది లేదా ఆ పనికి పరిష్కారం దొరకనప్పుడు ఆ పనిని దేవుడికి వదిలేయాలి. కాబట్టి నువ్వు నా గురించి చింతించడం మానేసి నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఈరోజు కాకపోతే రేపు నేను ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టాలి. కావున నువ్వు పెళ్లి చేసుకో అంటాడు. అతని దగ్గర డబ్బు సరిగ్గా లేనందున ఒక నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయిని భీష్మ పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొద్ది రోజులకే తండ్రి చనిపోతాడు. భీష్మ తన తండ్రి అంత్యక్రియలను పూర్తి ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తాడు. పొలాలు గడ్డివాములతో సహా భీష్మ వద్ద ఉన్నదంతా అప్పటికే తన తండ్రి అనారోగ్య చికిత్సకు ఖర్చు చేస్తాడు. అలాగే భీష్మ మిగిలి ఉన్న పొదుపు అంతా తన తండ్రి అంత్యక్రియలు చేసిన తర్వాత ప్రీతి భోజనానికి ఖర్చు చేస్తాడు. ఈ విధంగా భీష్మ ఇప్పుడు మరింత పేదవాడు అవుతాడు. భీష్మ బయటికి వెళ్ళి ఒక గుడిసెను నిర్మించుకొని మిత్రుల పొలాల్లో కష్టపడి పనిచేసి అతని భార్యను పోషించుకుంటాడు. భీష్మ సోదరి చిత్ర సోదరుడి పరిస్థితి తెలుసుకొని అతనిని ద్వేషించడం ప్రారంభిస్తుంది. మా అన్నయ్య ఇప్పుడు పూర్తిగా పేదవాడు అయ్యాడు. అతని దగ్గర ఒక్క పైసా కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అతను మా ఇంటికి వస్తే మా అత్తమామలు, తోడి కోడళ్ళు నన్ను అవమానిస్తారు అని ఆలోచించడం మొదలు పెడుతుంది. కాబట్టి చిత్ర అన్నను ఇంటికి పిలవదు. తను కూడా అన్న దగ్గరకు వెళ్ళదు. ఒకరోజు చిత్ర కొడుకుకి పెళ్లి నిశ్చయమవుతుంది. కానీ చిత్ర తన అన్న భీష్మని పెళ్లికి ఆహ్వానించదు. తన మేనల్లుడి పెళ్లి నిశ్చయం అవుతుంది. అది భీష్మకి తెలుస్తుంది. అప్పుడు భీష్మ అతని భార్య దివ్యాని దగ్గరకు సంతోషంగా వెళ్ళి అతని మేనల్లుడి పెళ్లి నిశ్చయం అయిందని చెబుతాడు. అతని భార్య దివ్యాని చాలా సంతోషించి, అయితే ఈ విధంగా నేను నా ఆడపడుచుని కలుసుకోవచ్చు అని ఆహ్వాన పత్రిక గురించి అడుగుతుంది భార్య. ఈ మాటలు విన్న భీష్మ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే ఆమె చెల్లెలు చిత్ర భీష్మకి ఆహ్వానం పంపించదు. ఈ విషయం తెలుసుకున్న భీష్మ భార్య ఆహ్వానం పంపించకపోతే వెళ్ళకూడదు అని అంటుంది. కానీ భీష్మ నా మేనల్లుడు పెళ్ళి అంటే నా కొడుకు పెళ్లితో సమానం అనుకొని ఆహ్వానం రాకపోయినా పర్వాలేదు, నేను వెళతాను అని చెల్లెలు చిత్ర ఇంటికి వెళతాడు. అప్పుడు భీష్మ తన సోదరి ఇంటికి వెళ్ళడానికి తన స్నేహితుడి నుండి కొంత డబ్బు అప్పు తీసుకుంటాడు.
ఇప్పుడు అప్పుగా తీసుకున్న డబ్బుతో భీష్మ తన సోదరి చిత్ర మరియు అతని బావ మేనల్లుడు కోసం అందమైన బట్టలు కొంటాడు. ఆ బట్టలు తీసుకుని అతను తన సోదరి అత్తమామల ఇంటికి బయలుదేరతాడు. తన సోదరి చిత్ర ఇంటికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండగా చిత్ర తోడికోడలు భీష్మని గుర్తించి చిత్రకు మీ అన్నగారు వచ్చారు అని చెబుతుంది. అప్పుడు చిత్ర, మా అన్నగారు ఏ స్థితిలో ఉన్నాడు, అతను ఏ బట్టలు ధరించాడు అని అడుగుతుంది. అప్పుడు చిత్ర తోడికోడలు, మీ అన్నగారు చిరిగిన పాత బట్టలు వేసుకుని ఉన్నాడు అని చెబుతుంది. ఇది విన్న చిత్రకు కోపం వచ్చి అందరి చూపు తప్పించి అన్న వద్దకు చేరుకుంటుంది. చెల్లెలు చిత్ర తన వైపు రావడం చూసి భీష్మమొహం ఆనందంతో వెలిగిపోతుంది. సోదరిని చూసిన భీష్మకి కన్నీళ్లు వస్తాయి. ఆ తర్వాత చిత్ర తన అన్నయ్యను తనతో పాటు ఇంటి లోపలికి తీసుకెళ్లి అందరి దృష్టిని దూరంగా ఉంచి, ఓ అన్నయ్య, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీకు ఆహ్వానం పంపింది ఎవరు అని అడగటం మొదలుపెట్టింది. చెల్లి, నువ్వు నీ అన్నను పూర్తిగా మర్చిపోయావు, కానీ నా మేనల్లుడు పెళ్లి చేసుకుంటున్నాడని ఒకరి ద్వారా తెలిసింది. అందుకే నీకు నీ కొడుక్కి కొత్త బట్టలు తెచ్చాను. అన్న నుంచి ఈ విషయాలు విన్న చిత్ర, ఓ అన్నయ్య, ఇలా సిగ్గులేని విధంగా మా ఇంటికి రాకూడదు. ఇలా పాత చిరిగిన బట్టలు వేసుకుని మా ఇంటికి వచ్చావు, ఇది నాకు చాలా అవమానం కలిగించే విషయం అని అన్నను మాటలతో అవమానిస్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, భీష్మ తన చెల్లికి క్షమాపణలు చెబుతూ నేను ఇక్కడికి రావడం నీ పరువు పోతుందని నాకు తెలియదు. మీ అత్తమామలకు మీ అన్న ఏమి తేలేదు అన్న పేరు నీకు రాకూడదని నేను నీకు బట్టలు తీసుకువచ్చాను. నా రాకతో మీరు బాధపడతారని నాకు తెలియదు అని భీష్మ తన సోదరితో అంటాడు. అప్పుడు చిత్ర భీష్మని ఎవరికి తెలియకుండా ఒక గదిలో బంధించి తన కొడుకు పెళ్లి అయ్యేంత వరకు అక్కడే ఉండమని చెబుతుంది. ఒకవేళ ఎవరైనా భీష్మని చూస్తే మా అన్న బిచ్చగాడు అని హేళన చేస్తారు అని ఎవరికి కనిపించకూడదని ఒక గదిలో అన్నని బంధిస్తుంది. భీష్మకి ఆహారం తీసుకొని వస్తాను అని చెప్పి తన పనుల్లో నిమగ్నమై భీష్మని పట్టించుకోదు. 2 రోజులైనా భీష్మకి మంచినీళ్లు కూడా ఇవ్వదు. అప్పుడు భీష్మ, నేను లేకపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం మొదలు పెడతాడు. తన శక్తితో అక్కడ ఎవరో నడిచిన శబ్దం వస్తూ ఉండగా తలుపుని కొడతాడు. అప్పుడు అటుగా వెళుతున్న ఆమె తోడికోడలు తలుపులు తెరుస్తుంది. అప్పుడు ఆమె భీష్మను చూసి, ఓ అన్నయ్య, నిన్ను గదిలో ఎవరు బంధించారు అని అడగగా, తన చెల్లెలని నేరస్తురాలని చేయడం ఇష్టం లేక నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటుంటే ఎవరో వచ్చి తెలియక తలుపులు మూశారు అని చెబుతాడు. తరువాత భీష్మ నిశ్శబ్దంగా ఇంటి వెనుక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోతాడు. భీష్మ 2 రోజులు ఆకలి మరియు దాహంతో ఉన్న కారణంగా అతను నడవలేక స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఒక వృద్ధురాలు తన ఒడిలో చేర్చుకొని అతనికి ఆశ్రయమిచ్చి అతని దాహాన్ని, ఆకలిని తీరుస్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, నిజానికి భీష్మ భార్య రోజూ పూజించే దేవతే వృద్ధురాలు రూపంలో వచ్చి అతనికి ఆశ్రయం ఇస్తుంది. ఆ వృద్ధురాలు భీష్మ స్పృహ కోల్పోవడానికి గల కారణం అడుగుతుంది. అప్పుడు భీష్మ నిరాశతో తనకు చెల్లి వల్ల జరిగినదంతా వివరిస్తాడు. తరువాత భీష్మ ఆ వృద్ధురాలికి కృతజ్ఞత తెలిపి ఇంటికి బయలుదేరి వెళుతుండగా వృద్ధురాలు రూపంలో ఉన్న దేవత ఖాళీ చేతులతో వెళితే మీ భార్య, పిల్లలు మీ చెల్లెలు ఏమి పంపించింది అని నిన్ను అడుగుతారు. కావున ఈ పండ్లు తీసుకొని వెళ్ళమని ఒక పండ్ల సంచిని ఇస్తుంది వృద్ధురాలు. దానితో పాటు ఆ దేవత 8 విషయాలను గుర్తుంచుకోవలసిందిగా చెబుతుంది. ఆ పండ్ల సంచిని తీసుకుని భీష్మ ఇంటికి బయలుదేరతాడు. భార్య భీష్మను చూసి మీ నాన్నగారు వచ్చారు అని పిల్లలకు చెబుతుంది. పిల్లలు సంతోషంతో మా అత్త మాకు ఏమి పంపించింది అని అడగగా తన దగ్గర ఉన్న పండ్ల సంచిని ఆమె భార్యకు ఇచ్చి ఇంటి బయటకు వెళ్ళి కూర్చుంటాడు. బయటకు వెళ్ళిన తర్వాత సంచి తెరిచి లోపల ఉన్నవి చూడగానే భార్య ఆశ్చర్యపోతుంది. ఆ సంచి నిండా బంగారం, వెండి రూపంలో చేసిన పండ్లను చూసింది. భీష్మ తెచ్చిన పండ్లలో కొన్ని దానిమ్మ పళ్ళు ఉన్నాయి. భీష్మ భార్య దానిమ్మ పళ్లను పగలగొట్టగా దానిమ్మ తొనల నుంచి వజ్రాలు వచ్చాయి. ఇదంతా చూసిన భీష్మ భార్య చాలా సంతోషించి తన భర్త దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తన భర్తతో, మీరు పెళ్లికి వెళ్ళి ఏం తీసుకొచ్చారు? తన భార్య నుండి ఈ మాటలు విన్న భీష్మ, నా కుటుంబ సభ్యులకు పండ్లు నచ్చి ఉండకపోవచ్చు, అందుకని భార్య నన్ను ఇలా అడుగుతుంది అని ఆలోచిస్తాడు. మా చెల్లెలు పంపినవన్నీ తెచ్చి ఇచ్చాను అని భీష్మ చెబుతాడు. అప్పుడు భీష్మ భార్య, ఇదిగో మా ఆడపడుచు చిత్ర మన కోసం ఏం పంపిందో చూడు అని చెప్పి భీష్మ ముందు సంచి విప్పి చూడగానే లోపల నుంచి వజ్రాలు, ముత్యాలు, బంగారం, వెండి బయటకు వచ్చాయి. భీష్మ ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోతాడు.
చూడు భీష్మ, ముత్యాలు వజ్రాలు పండ్లలో దాచిపెట్టి పంపించింది మా ఆడపడుచు చిత్ర, బంగారం అని అంటుంది. అలా దారిలో తనకు ఎదురైన వృద్ధురాలు మామూలు మహిళ కాదని, ఆ వృద్ధురాలు దేవత అని అర్థం చేసుకున్నాడు భీష్మ. కానీ భీష్మ తన భార్యతో ఈ విషయాన్ని ఏమీ చెప్పలేదు. తన మనసులో ఆ వృద్ధురాలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. భీష్మ మునపటిలాగా మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. భీష్మ తన భార్య మరియు పిల్లల కోసం ఒక అందమైన మరియు విలాసవంతమైన భవనాన్ని నిర్మించి ఆ భవనంలో రాజుల మాదిరిగానే మరియు నగర ప్రజలందరినీ చూసుకోవడం ప్రారంభించాడు. త్వరలోనే శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి నా ఆడపడుచుని వాళ్ళ అత్తమామల ఇంటికి వెళ్ళి చిత్రని తీసుకురమ్మని భీష్మ భార్య అంటుంది. భీష్మ రథం మీద ఖరీదైన దుస్తులతో చిత్ర అత్తమామల ఇంటికి వెళతాడు. అక్కడ చిత్ర తోడికోడలు భీష్మని చూసి చిత్రతో మీ అన్నయ్య వచ్చినట్లు ఉన్నాడు అని చెబుతుంది. అప్పుడు చిత్ర అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. అతను రథం మీద ఖరీదైన దుస్తులతో రాజులాగా ఉన్నాడు అని చెబుతుంది. చిత్ర బయటకు వచ్చి చూడగానే తన అన్నని చూసి ఆశ్చర్యపోతుంది. అతను ఒక గొప్ప విలాసవంతమైన రాజభవనం మరియు అనేక రకాల సేవకులు రాజ్యభవనం లోపల పనిచేయడం, ధాన్యాగారాలు, తన సోదరుడి అటువంటి స్థితిని చూసి పూర్తిగా ఆశ్చర్యానికి గురవుతుంది చిత్ర. ఇక రాజ్యభవనానికి చేరుకున్న తర్వాత భీష్మ భార్య కూడా తన కోడలికి బాగా సేవ చేస్తుంది. మా ఆడపడుచు చిత్ర దయ వల్లనే మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామని భీష్మ భార్య అనుకుంటుంది. కానీ భీష్మకు తెలుసు ఇదంతా భీష్మ భార్య ఆశీస్సులతో జరుగుతుందని. చిత్ర తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు భీష్మ భార్య చిత్రకి ఏదైనా బహుమతి తీసుకుని రమ్మని భర్తని అడుగుతుంది. అప్పుడు భీష్మ చెప్పులు తయారు చేసే అతని దగ్గరికి వెళ్ళి అతనికి మాట్లాడే చెప్పులు కావాలని అడుగుతాడు. చెప్పులు తయారు చేసే వ్యాపారి దానికి చాలా ఖర్చవుతుంది అని అంటాడు. ఎంత ఖర్చయితే అంత డబ్బు నీకు ఇస్తానని, అవి తయారు చెయ్యాలని, వాటిని వేసుకుని నడుస్తూ ఉంటే 8 విషయాలు అవి చెప్పాలని, అలా తయారు చేయమని భీష్మరాజు ఆదేశిస్తాడు. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, వృద్ధురాలి రూపంలో వచ్చిన దేవత చెప్పిన 8 విషయాలను ఆ చెప్పులు చేసే వ్యక్తితో భీష్మ చెబుతాడు. మానవత్వం లేని అజ్ఞానవంతులు పేదరికం అంచున పడవచ్చు అని భీష్మ మొదటి విషయం చెబుతాడు.
రెండో విషయంగా, మనిషి ఒక పని చెయ్యకపోయినా లేదా కృషి చెయ్యకపోయినా అతని సోమరితనం పేదరికంగా దారితీస్తుంది. అలాగే ఎప్పుడూ మార్పు లేని పనిచేసే వ్యక్తి కూడా పేదవాడుగానే ఉంటాడు అనేది మూడో విషయం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందాలి. కాలాన్ని నిందించకుండా బలమైన కర్మ సాధనలో పాల్గొనాలి అనేది నాలుగవ విషయం. అలాగే ఎప్పుడు ఇతరులను దూషించేవాడు ధనవంతుడు కాలేడు అనేది ఐదవ విషయం. కర్మ ఫలితం ఎప్పుడు అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉండదు. ఇది మానవుడు చేసే కష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే అదృష్టం లేదు కదా అని చేసే పని ఆపకుండా కష్టపడి పనిచేస్తే ఫలితం దానంతటా అదే వస్తుంది అనేది ఆరవ విషయం. శ్రమకు దూరంగా పారిపోయే వ్యక్తి ఎప్పుడు విజయాన్ని అందుకోలేడు. అతను పేదవాడుగానే ఉంటాడు అనేది ఏడవ విషయం. పేదవాడిని దూషించడం, దానం చెయ్యని వ్యక్తి కూడా ఎంత ధనవంతుడైనా ఎప్పుడో ఒకప్పుడు పేదవాడు అవుతాడు అనేది ఎనిమిదవ విషయంగా భీష్మ చెప్పులు తయారు చేసే వ్యక్తితో చెబుతాడు. వజ్రాలు రత్నాలతో తయారు చేయబడిన మాట్లాడే చెప్పులు చిత్ర తన ఇంటికి తీసుకుని వెళ్ళి నడవగానే ఆ 8 విషయాలు వినిపిస్తాయి. అప్పుడు చిత్ర బాధపడుతూ తన అన్నయ్యను బాధ పెట్టినందుకు గాను పశ్చాత్తాపడుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు నారదునితో లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉంటుందో వివరిస్తాను, దానిని కూడా వినవలసిందిగా చెబుతాడు. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, లక్ష్మి అంటే శుభలక్షణ లక్షిత అని అర్థం. మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనుషుల శుభ లక్షణాల కలబోతే లక్ష్మి. ధైర్యం, వీర్యం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాల్లో కొలుస్తుంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇళ్లల్లో మనుషులతో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి ప్రకటించింది. శుద్ధ లక్ష్మి అంటే పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఆమె ఉంటుంది. ఇంటిని తమ ఒంటిని శుభ్రంగా ఉంచుకున్న వారింటికి పిలవకపోయినా సరే నడిచి వస్తుంది. శుద్ధి అంటే పైకి కనిపించేది మాత్రమే కాదు, అంతర్శుద్ధి కూడా సర్వకాలంలో బాహ్యంగా మానసికంగా శుద్ధి ఉన్న చోట లక్ష్మి నివసిస్తుంది.
బూజు కొట్టుకుపోయిన పైకప్పు, మురికి పట్టిన గచ్చుతో కళావిహీనంగా ఉండే ఇళ్లల్లో లక్ష్మీదేవి అరక్షణం కూడా నిలవదు. తిట్లు, శాపనార్థాలు, పరనింద చేసే మనుషులు ఉన్న ఇంటి వైపు కూడా లక్ష్మీదేవి కన్నెత్తి చూడదు. నిరంతరం శుభాన్ని కోరేవారు, శాంత స్వభావులు, ఇంద్రియ నిగ్రహం కలవారు, పరలోక సహాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలం వృధా చెయ్యనివారు, కృతజ్ఞత చూపేవారు, సమర్థవంతంగా పనిచేసేవారు, ఇలాంటి సద్గుణాలు కలిగిన వారింట నేనుంటానని లక్ష్మీదేవి స్వయంగా రుక్మిణీదేవికి చెప్పింది. లక్ష్మి నిలిచిన చోట సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వెల్లువిరుస్తాయి. కష్టపడే వారిని సదా అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి. ఆమె అనుగ్రహం ఉంటే ఐశ్వర్యంలో మునిగిపోవడమే కాదు, డబ్బు మాత్రమే కాదు, జ్ఞానం, సంతృప్తి, ప్రశాంతత, ఆనందం ఇవన్నీ కూడా లక్ష్మి స్వరూపాలే. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.